అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనవి నాలుగు మాసాలు. ఆశ్విని మధుమాసేవ తపోమాసే శుచౌ తథా చతుర్షు నవరాత్రేషు విశేషాత్ ఫలదాయకం. ఆశ్వేజమాసం, మాఘమాసం, చైత్రమాసం, వైశాఖమాసం, ఈ నాలుగు మాసాలు అమ్మవారికి చాలా ఇష్టం. మళ్ళీ ఈ నాలుగింటిలో వసంత నవరాత్రులు, శరత్కాలంలో వచ్చేటటువంటి ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు, వాటికి శరన్నవరాత్రులు అని పేరు. ఇటు వసంత ఋతువులో వచ్చే వసంత నవరాత్రులు, ఇటు శరదృతువులో వచ్చే నవరాత్రులు, అనగా శుక్లపక్షంలో పాడ్యమి మొదలుకొని నవమి వరకు వచ్చే ఆ తొమ్మిది రోజులకి కూడా నవరాత్రులు అని పేరు. ఈ రెండు అమ్మకి మరింత ఇష్టం. వసంతే చ ప్రకర్తవ్యం తథైవ ప్రేమపూర్వకం శరత్కాలే విశేషేణ కర్తవ్యం విధిపూర్వకం ద్వావిమౌ యమదంష్ట్రాఖ్యౌ నోనం సర్వజనేషు వై అని దేవీ భాగవతంలో తృతీయ స్కంధంలో వేదవ్యాసుల వారు మనకి ఇరవై ఆరో అధ్యాయంలో చెప్పారు. అనగా వసంతకాలంలో వచ్చేటటువంటి నవరాత్రులు, శరత్కాలంలో వచ్చే నవరాత్రులు యముని కోరలు. యముడి కోరలు అంటే మృత్యుదేవతా స్వరూపాలు. పూర్వకాలంలో ఈ సమయంలో విపరీతంగా రోగాలు విజృంభించేవి. ఎప్పటికైనా అదే కాలప్రభావం నడుస్తుంది. దానికి ఒక కారణం ఉన్నది. వరుసగా శ్రావణ మాసం, భాద్రపద మాసం, ఈ రెండు మాసాలు కూడా విజృంభించి వర్షాలు కురవాలి. దానికి వర్ష ఋతువు అని పేరు. ఇప్పుడు కాలచక్రం మారిపోవడం వల్ల వర్షాకాలంలో వర్షాలు కురవడం లేదు. కానీ ఒకానొకప్పుడు శ్రావణ మాసం, భాద్రపద మాసం విడిచిపెట్టకుండా జడివాన కురిసేది. ఈ కాలంలో నేలంతా రొచ్చు రొచ్చు అయిపోవడం వల్ల రకరకాల రోగాలు విజృంభిస్తాయి. ఈ విజృంభించే రోగాలు బాగా పరాకాష్ఠకు వచ్చే కాలం శరత్కాల ప్రారంభకాలం. ఇక్కడి నుంచి ఋతువులో మార్పు వస్తుంది. అందుకని ఇంతకాలం రకరకాలుగా వర్షాల్లో తరిచిన వారు, పొలాల్లో పనులు చేసేవాళ్ళు, వీళ్ళంతా జలుబులతో వాటితో ఉన్నటువంటి వాళ్ళు ముక్కుతూ ములుగుతూ ఉండే కాలం అన్నమాట. ఒక్కొక్కప్పుడు వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు, లేదా ప్రాణం విడిచిపెట్టవలసి వచ్చేది. అందుకని దాన్ని ఏమన్నారు, శరత్కాలానికి ముందు కాలాన్ని యముని కోర. అలాగే వసంతకాలంలో కూడా అప్పటిదాకా చలి విజృంభిస్తుంది. ఆ చలి తగ్గి ఎండొచ్చే కాలం. ఆ సంధికాలంలో కూడా రోగాలు వస్తాయి. మీరు ఎప్పుడైనా ఇప్పుడు కూడా పరిశీలించి చూస్తే ఆ సమయంలో రోగములు కొంచెం ఎక్కువ విజృంభిస్తాయి. ఈ రోగముల నుంచి మానవులు ఎలా విముక్తి పొందాలి అని ఒకానొకప్పుడు మహానుభావుడు నారదులకి ఒక అనుమానం వచ్చింది. వెంటనే నారదుడు బ్రహ్మలోకానికి వెళ్ళాడు, బ్రహ్మదేవుడు వైకుంఠానికి వెళ్ళాడు, అక్కడి నుంచి వీళ్ళంతా కలిసి కైలాసానికి వెళ్ళారు. ఈ నలుగురు కలిసి అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు అమ్మవారు అన్నది, అతి భయంకరమైన ఈ యమదంష్ట్రం లాంటి సంధికాలంలో, అనగా ఋతువు నుంచి ఋతువుకి కాలం మారే సమయంలో వచ్చే రోగాల నుంచి మానవులు విముక్తి పొందడానికి నేను ఒక సులభోపాయం చెబుతున్నాను. ఆ ఉపాయాన్ని నేను చెప్పినట్టుగా చేశారంటే, అమల్లో పెట్టారంటే వారికున్న రోగాలు తొలగిపోతాయి.
అనగా ఏమిటన్నారు వాళ్ళు? అదే వసంత నవరాత్రి, శరన్నవరాత్రి. మళ్ళీ ఈ రెండింట్లో శరన్నవరాత్రులు నాకు చాలా ఇష్టం. అనగా ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి దగ్గర నుంచి వరుసగా తొమ్మిది రోజుల పాటు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించండి. ఆ తర్వాత పదో రోజుకి విజయదశమి అని పేరు. ఆ రోజున చేయవలసిన కార్యక్రమాలు మానవులకు నేను విధిస్తున్నాను. అనగా ఇలా అర్చన చెయ్యాలి అని నేను కొన్ని సూచనలు చేస్తాను. ఆ సూచనల ప్రకారంగా నన్ను ఆ పది రోజులు విశేషంగా అలంకారం చేసి పసుపుతో, కుంకుమతో, వివిధమైన పుష్పాలతో, ఫలాలతో, ధూపంతో, దీపంతో, నైవేద్యాలతో నన్ను అర్చిస్తే అటువంటి వారికి మాట వరసకు కూడా ఆరోగ్యానికి భంగం లేకుండా చేస్తాను, అనారోగ్యం లేకుండా చేస్తాను, వాళ్ళని బాగుపరుస్తాను అన్నది. అప్పుడు దేవతలు ఆ నలుగురు కూడా, అనగా త్రిమూర్తులు, నారదుడు, ఆ విధానం ఏమిటి అన్నారు. అదిగో ఆ విధానమే ఈ రోజు నుంచి మనం వరుసగా తొమ్మిది రోజుల పాటు చెప్పుకుంటాం. పదవ రోజు విజయదశమి కార్యక్రమం కూడా ప్రత్యేకంగా చెప్పుకుంటాం. శరత్కాలంలో అమ్మని పూజించడం అంటే అదొక మహాయోగం, గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచంలో ఏమున్నా లేకపోయినా శక్తి లేదు అనే మాట ఒక్కడండు. ఎంత పరమనాస్తికుడైనా భగవంతుడు లేడు అంటాడు కానీ అమ్మ లేదు, శక్తి లేదు అని ఎవడన్నా అంటాడా? అమ్మవారికి శక్తి స్వరూపిణి అని పేరు. ఆ శక్తి స్వరూపిణి మనకి అమ్మ కూడా. కాబట్టి మా అమ్మ లేదు, లేక నాకు శక్తి లేదు, అసలు ఈ లోకానికి శక్తి అవసరం లేదు అనేవాడు ఉండడు. అందువల్లే అమ్మని పరమనాస్తికుడు, పరమాస్తికుడు, మూఢుడు, పండితుడు, పామరుడు అనే తేడా లేకుండా ప్రతి వ్యక్తి పూజిస్తాడు. ఈ పూజించే విధానంలో అమావాస్య నాటికే సామాన్లు తెచ్చుకు తీరాలి. అది మొట్టమొదటి నియమం. చతుర్హస్తాచ హస్తోచ్చ పీఠార్థం స్థానముత్తమం అమావాస్యాంచ సంప్రాప్య సంభారం కల్పయేత్ శుభం అని దేవీ భాగవతంలో వ్యాసుల వారు అమ్మ చెప్పిన దానిని శ్లోక రూపంలో అందించాడు. రేపు ఉదయము నుంచి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. పగటిపూట పూజని అహన పూజ అంటారు, సాయంత్ర పూజని రాత్రి పూజ అంటారు. ఇటు ప్రాతకాల పూజ, ఇటు రాత్రి పూజ, ఈ రెండూ కూడా చెయ్యాలి. అయినప్పటికీ వ్యవహారంలో నవాహ్నిక దీక్ష, నవరాత్ర దీక్ష అనే రెండు పదాలు కూడా ప్రసిద్ధికెక్కాయి. కాబట్టి నవరాత్రులు అంటే కేవలం రాత్రే పూజ చేయాలని కాదు, నవాహన దీక్షతో పారాయణ చేయడం అంటే కేవలం పగలనే కాదు, పగలు రాత్రి కలిపితేనే ఈ దీక్షలో ఇటు పగలన్నా రాత్రన్నా రెండింటికి అర్థం వచ్చేలాగా నవరాత్ర నవాహన అనే పదం వాడారు. మొత్తం మీద పాడ్యమి మొదలుకొని తొమ్మిది రోజుల పాటు అమ్మని పూజించేవాడు అమావాస్య నాడు పూజకు కావలసిన సంభారాలన్నీ తెచ్చుకోవాలి. ఏమేమిటా సంభారాలు? ముందుగా ఒక మంటపారాధన చెయ్యాలి. మండపం ఎప్పుడు దేని మీద చెయ్యాలి? అయితే ఒక పీట వేసుకోవాలి, లేదా ఇళ్లల్లో కొంతమందికి శాశ్వతంగా ఒక గద్ది ఉంటుంది, ఒక వేదిక.
ఇప్పుడు ఇళ్లలో చాలా మంది ఏం చేస్తున్నారంటే పూజా మందిరంలో సిమెంట్ తోటే ముందు చక్క ఒక ప్లాట్ఫారం కట్టేసుకుని దానికి శుభ్రంగా రంగులు వేసేసి ఉంచుతున్నారు. దాని మీద ఒక చీర కానీ దుప్పటి కానీ బాగా విశాలమైన తువ్వాలు కానీ పరచాలి. దాని మీద బియ్యం పొయ్యాలి. బియ్యానికి కూడా కేజీ పావుకి తక్కువ కాకూడదు. వీలుంటే ఐదు కేజీలు పోస్తే బియ్యం చాలా మంచిది. మండపారాధనలో వాడే తువ్వాలు కానీ దుప్పటి కానీ చీర కానీ చిరుగులు ఉండకూడదు. మాట వరసకు కూడా పనికి మాలిన వస్తువు అయి ఉండకూడదు, మంచి వస్తువు అయి ఉండాలి. దానికి ఎందుకు ఇన్నిసార్లు అంటున్నాడంటే ఒక్కొక్కళ్ళు మండపారాధన కోసమని ప్రత్యేకంగా తువ్వాళ్లు తెస్తారు. ఆ తువ్వాళ్ళు ఎంత మొక్కలు ఉంటాయి. ఆ తువ్వాలు ఎలా అవుతుంది? అదేమో జేబురుమాలికి పనికిరాదు, గోచీకి పనికిరాదు, పేచీ వస్తుంది దానివల్ల. అలాగని రేపు పొద్దున వీడు ఏదైనా స్నానం చేసేటప్పుడు కట్టుకోవడానికి ఎందుకు పనికి వస్తుంది? ఇలాంటి పనికి మాలినటువంటి గుడ్డలని మంటపారాధనకి వాడకూడదు. ఏమండి మేము పేదవాళ్ళు అండి కొనలేమనుకున్న వాళ్ళు అలాంటి పిచ్చగుడ్డలు వేసే కంటే దాని బదులు ఏ ఆకైనా వేయండి, ఓ విస్తరాకో లేకపోతే అరిటాకో, అవి కూడా లేకపోతే నాలుగు అక్షతలు దాని మీద జల్లేసి దాని మీద బియ్యం పోసి మంటపారాధన చేసేయండి అన్నాడు. ఉత్తిపీట మీద పోసేయండి, ఏది వస్త్రం కొనలేని దుస్థితిలో ఉంటే. కానీ విత్తశాఠ్యన్నకారయే అని వ్యాసుడు ఒకటికి రెండు సార్లు చెప్పాడు. పిసిని కొట్టుతనం మాత్రం చూపించకు. మంచి వస్త్రం వేసి దాని మీద బియ్యం పొయ్యాలి. ఈ బియ్యం కేజీ పావుకు తక్కువ కాకూడదు, వీలుంటే ఐదు కేజీలు పోస్తే మంచిది. ఈ బియ్యములో మాట వరుసకు కూడా రాళ్ళు బెడ్డలు ఇలాంటివి కానీ లేకపోతే పెంకి పురుగులు ఆ తెల్లని పురుగులు ఉండకూడదు. మంచి బియ్యం పొయ్యాలి. చీమలు తిరుగుతున్న బియ్యము, రకరకాల పురుగులు పారాడుతున్న బియ్యము పోస్తే మహాపాపం అన్నారు. ఇక ఆ పాపానికి ప్రాయశ్చిత్తం లేదు కనుక అటువంటివి చేయకూడదు. దాని మీద ముందుగా ఒక కలశం పెట్టాలి. కలశానికి కావలసిన ఒక చెంబు, అది రాగి చెంబు కానీ ఎత్తడి చెంబు కానీ వెండి చెంబు కానీ బంగారపు చెంబు కానీ ఏమీ లేకపోతే మట్టితో తయారు చేసిన పిడతైనా పెట్టచ్చు. దాని మీద ఒక కొబ్బరికాయ పెట్టాలి. ఆ కొబ్బరికాయకి చుట్టూతా పసుపు పూసి మూడు కుంకుమ బొట్లు పెట్టాలి. పైన ఒక అందమైన జాకెట్ ముక్క, వీలుంటే ఎర్ర ముక్క పెట్టడం మంచిది. ఈ కలశ స్థాపన ఇవన్నీ పాడ్యమి నాడు చేయాలి కదా. చెయ్యడానికి ముందు ఈ వస్తువులన్నీ అమావాస్య నాడుకే సాయంకాలానికే పూర్తి చేసుకోవాలి, తెచ్చుకోవాలి ఇంట్లో అనమాట. ఈ గుడ్డలు ఈ బియ్యాలన్నీ తెచ్చుకోవాలి. అందుకని అమావాస్యాంచ సంప్రాప్య సంభారం కల్పయేత్ శుభం. పవిత్రమైన వస్తువులు సంభారములు అంటే పూజకి పనికొచ్చే ద్రవ్యములన్నీ అమావాస్య నాడు తెచ్చుకోవాలి. ఆ రోజుకు ఆ రోజు తెచ్చుకుంటే అది పూజకి పనికిరాదని కూడా సుస్పష్టంగా భాగవతంలో, దేవి భాగవతంలో చెప్పారు. ఇంక ఇప్పుడు ఇందాక చెప్పిన ఈ కలశ స్థాపన విధానం మాత్రం అమావాస్య నాడు చేయకూడదు సుమా. అమావాస్య నాడు ఈ సరుకులు తెచ్చుకోవాలి, పూజ మాత్రం పాడ్యమి నుంచి మొదలు పెట్టాలి. ఈ చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు ఈశాన్యం మూల కానీ లేదా తూర్పుకి తిరిగి ఉండేటట్టు కానీ లేదా ఉత్తరం దిక్కు కానీ తిరిగి అర్చన చేయాలి. అందులో విశేషత కలియుగే, ముఖ్యంగా కలియుగంలో ఉత్తరం తూర్పు దిక్కులకి మాత్రమే పూజ చేస్తేనే కోరికలు తీరుతాయి. దక్షిణం దిక్కుకేసి తిరిగి అమ్మని పూజిస్తే కుటుంబంతో స్నేహం చెడిపోయి వైరాగ్యం కలుగుతుంది, విరక్తి పొంది ఎక్కడికో వెళ్ళిపోతాం. అప్పుడు మాకు కుటుంబం అక్కర్లేదు అనుకున్న వాళ్ళు, వైరాగ్యం కావాలనుకున్న వాళ్ళు, ఈ జన్మలోనే ముక్తి కావాలనుకున్న వాళ్ళు, ధనము మొదలైనవన్నీ పోవాలని కోరుకున్న వాళ్ళు దక్షిణం కేసి తిరగమన్నారు. అలా వైరాగ్యంతో చేసిన వాళ్ళు ఉన్నారు. అందుకని మాకెందుకంటే సంసారం అనుకున్న వాళ్ళు దక్షిణం కేసి తిరిగి చెయ్యాలి. పడమర కేసి తిరిగితే కేవలం శత్రువుల మీద విజయం లభిస్తుంది. ఇంకా మిగతా కోరికలు తీరాలంటే తూర్పు లేక ఉత్తరం కేసి తిరిగి అర్చన చెయ్యాలి. ఎప్పుడూ కూడా పుష్పములు, గరిక ఇలాంటివి మాత్రం, అలాగే నైవేద్యాలు ఇవి మాత్రం ఏ రోజుకు ఆ రోజే తెచ్చుకోవాలి. ఈ తక్కిన నిలవ ఉండే ఉంటాయి చూసారా, ఉదాహరణకు అగరవత్తులు, దీపారాధన సామగ్రి, మంటపారాధనకు కావలసిన తువ్వాలు, ఇలాంటివన్నీ మాత్రం అమావాస్య నాటికి తెచ్చుకోవాలి. ఓసారి నేను అమావాస్య నాటి సంభారాలు తెచ్చుకోవాలని చెప్పానండి, పాపం తెలియక ఒక ఆవిడ మర్నాడు పెట్టవలసిన పులిహోర కూడా రాత్రికి రాత్రి అమావాస్య నాడు చేసింది. అది ఎలా పనికొస్తుంది? ఎప్పుడు కూడా అన్న సంబంధమైనవి వండే పదార్థములు అప్పుడు తాజాగా వండుకోవాలి. నిలవ ఉండేవి తొమ్మిది రోజులు ఉండే మండపారాధన సామగ్రి మాత్రమే ముందు తెచ్చుకోవాలి. పుష్పాలు లాంటివి ఏ పూట కా పూట, ఏ రాత్రికి ఆ రాత్రి మళ్ళీ తెచ్చుకోవాలి. ఇక్కడ ఒక రహస్యం ఉంది. తొమ్మిది రోజులు మండపారాధనతో అర్చన చేసేవాళ్ళు మండపం మాత్రం కదపకూడదు సుమా, కలశం పడగొట్టకూడదు. పువ్వులు మాత్రం వేసినవి తీసేసి పక్కన పెట్టండి. అలాగే ఏ మంత్రపుష్పానికో వాడేటటువంటి గరికే, పత్రి ఇలాంటివి తీసేయండి. కానీ లోపల ఉన్న బియ్యం కానీ, ఈ చెంబు కలశం కోసం పెట్టిన చెంబు కానీ ఇలాంటి వాటిని మాత్రం కదపకూడదు. అమ్మవారికి చాలా ఇష్టమైన కొన్ని మంత్రములు ఉన్నాయి. ఆ మంత్రములలో చండీ మంత్రం సుస్పష్టముగా చెప్పినటువంటిది ఏమిటి? చండీ పూజ చేసేటప్పుడు చండీ మంత్రం అనే పదం కూడా ఇక్కడ వాడారు ఇందులో. ఆ మండపాన్ని అలంకారం చేశాక చండీ మండపం లేక నవార్ణ మంత్రపం మంత్రాన్ని గురువుల ద్వారా సేకరించండి. షోడశాక్షరి, పంచదశి, బాల ఈ మంత్రాలలో ఏదో ఒక మంత్రాన్ని ఈ తొమ్మిది రోజులు గురువుల ద్వారా ఉపదేశం పొంది అనుష్ఠానం చెయ్యాలి. ఇక అమ్మని పూజించేందుకు తెల్లవారుజామునే లేచి, ఏది మొదటి రోజున, ఏ రోజుకు ఆ రోజు ఎప్పుడు తెల్లవారుజామునే లేవాలి. ఆరోగ్యం సహకరించకపోతే కాస్త ఆలస్యంగా లేచినా ఏం పర్వాలేదు. కానీ ఆరోగ్యం బాగున్నది, నేను భక్తితో అమ్మని పూజించాలనుకున్న వాళ్ళు నవరాత్రులలో సూర్యోదయానికి ముందు లేచి ఆరోగ్యం సహకరిస్తే తొమ్మిది రోజులు శిరస్నానం చెయ్యండి. ఈ రొంప, జలుబు, దగ్గు వంటి రోగాలతో బాధపడేవాళ్ళు వీలుని బట్టి శిరస్నానం చెయ్యండి. మొదటి రోజు ఉడకబెట్టిన శనగలు సాయంకాలం నివేదన చెయ్యాలి. ఉదయం పూట అరటిపళ్ళు, కొబ్బరికాయ పెట్టండి. అన్న నైవేద్యం మొదటి రోజుకి ఇదని కఠిన నియమం లేదు, కానీ మీ వీలు బట్టి ఏదో ఒక అన్నాన్ని నైవేద్యం పెట్టండి. సాయంత్రం మాత్రం తప్పక ఉడకబెట్టిన శనగలు ప్రతిరోజు, తాలింపు పెట్టిన, పోపు పెట్టిన శనగలు మాత్రం నైవేద్యంగా పెట్టండి. అనుదినము ఒక కొబ్బరికాయ, రెండు అరటిపళ్ళు తప్పక నైవేద్యంగా ఇస్తే అది చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం పూట అమ్మవారిని దేవీ ఖడ్గమాల అనే స్తోత్రంతో కుంకుమతో పూజ చెయ్యాలి. సాయంత్రం శ్రీ లలితా సహస్రనామం కాని, దుర్గా సహస్రనామ స్తోత్రంతో కాని, లక్ష్మీదేవి సహస్రనామంతో కాని ఏదో ఒక దానితో, అందులో ఈ కలియుగంలో లలితా సహస్రనామం చాలా శక్తివంతమైనది, దానితో చేస్తే మరి మంచిది. కుంకుమ పూజ చెయ్యాలి. ఆ తర్వాత లలితా త్రిశతి, తరువాత ఖడ్గమాల, ఆ తర్వాత వీలుని బట్టి మన స్తోత్రాలు ఏముంటేవి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చేయాలి. ఇవన్నీ మన శక్తిని బట్టి సమయాన్ని బట్టి చేయాలి. సాయంకాల పూజ అమ్మవారికి ప్రత్యేకత. అసలు అమ్మవారికి నృత్యం, వాద్యం, గీతం ఇవి చాలా ఇష్టం. అందుకే భక్తులు శరన్నవరాత్రులలో పూజ చేసేటప్పుడు చక్కగా అమ్మవారికి ఇష్టమైన పాటలు కూడా పాడతారు. ప్రతిదినము బాలా పూజ, సువాసిని పూజ అని ఒక రెండు పూజలు ఉన్నాయి. పదకొండు సంవత్సరముల లోపు ఉండే బాలికలకి బాలలు అని పేరు. అమ్మవారి యొక్క రూపాలలో బాలారూపం అని ఒక రూపం ఉన్నది. ఆ రూపాన్ని పూజించటం ఈ కాలంలో చేయాలి. ఇంకా భర్త కలిగిన స్త్రీలని సువాసిని అంటారు. వాసిని ఉన్నది, సువాసిని భర్త ఉన్నది అని అర్థం. అంతేగాని సుహాసిని అని వాడకండి. సుహాసిని అంటే బాగా నవ్వేది అని, పళ్ళు బయటికి పెట్టి నవ్వేటటువంటి వాళ్ళని, బాగా వికటాట్టహాసం చేయకుండా నవ్వేటటువంటి వాళ్ళని సుహాసిని అంటారు. ఎందుకో తెలియదు కానీ కొన్ని పదములు అర్థం లేకుండా వాడడం వల్ల చేసేటటువంటి ఫలితం నశిస్తోంది. సువాసిని అనగా భర్త కలిగిన స్త్రీ. ఈమెనే తెలుగులో ముత్తైదు అంటారు. ముత్తైదువుల్ని పూజించడం ఈ కాలంలో తప్పక చేయాలి. ఇంకో రహస్యం చెప్పనా? ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి చెప్ప తొమ్మిది కథలు ఉన్నాయి. ఈ కథలు రోజు నేను చెబుతూ ఉంటాను, ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథ. ఈ కథలు తప్పక విని తీరాలి. ఈ కథలు వినకపోతే దేవీ భాగవతం పారాయణ చేయకపోయినా ఈ కథ ఒకటి వింటే చాలు, అది దేవీ భాగవత పారాయణతో సమానం. కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా నేను మీకోసమని ఈ కథలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథ చెబుతాను అనమాట. ఆ కథ నిజానికి మీరైతే ఏం చేయాలి, ఇళ్లలో పారాయణం చేయాలి. కానీ అందరికీ సంస్కృతం రాకపోవచ్చు, ఇళ్లలో దేవీ భాగవతం సంస్కృత శ్లోకాలు చదివే అవకాశం ఉండకపోవచ్చు. అటువంటి వారి కోసం మేము కథను చెబుతున్నాం. ఈ కథ విన్నప్పుడు చేతులు అక్షతలు పట్టుకుని ఆ అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర కథ అయ్యాక వేసి అవి నెత్తి మీద వేసుకుంటే కథాక్షతలు నెత్తి మీద చల్లుకోవడం వల్ల శుభ ఫలితం కలుగుతుంది. ఈ మొదటి రోజు కథ ఏమిటి? ఒకానొకప్పటి మాట. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు పాదాలొత్తుతోంది వైకుంఠంలో. ఆ సమయంలో రేవంతుడు అని పేరు కలిగిన సూర్యదేవుని యొక్క సారథి, రథాలు నడిపేటటువంటి వాళ్ళలో ఒకడు గుర్రం ఎక్కడ అక్కడికి వస్తున్నాడు. గుర్రం నడిపేటటువంటి రౌతుని సంస్కృతంలో రేవంత అంటారు. రేవంత్ అనే శబ్దానికి అర్థం ఏంటనమాట, టిక్ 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 అని గుర్రం నడుపుకు వెళ్ళేవాడు అని అర్థం. అందుకే శ్రీకృష్ణదేవరాయల గురించి అల్లసాని పెద్దన బహువిధ హయారోహణ కళ రేవంతకు అంటాడు. అనగా ఎన్నో రకాలుగా గుర్రాల్ని చక్కగా నడిపేటటువంటి మహానుభావుడు అని అర్థం అనమాట.
ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, ఈ రేవంతుడు అనేటటువంటి వాడు వైకుంఠంలో ఒక రోజున లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు పాదాలు ఒత్తుతూ ఉండగా అక్కడికి వచ్చాడు అక్కగారిని బావని చూడడానికి. ఆయన వరసకి లక్ష్మీదేవికి సోదరుడు అవుతాడు. పాలసముద్రం చిలికినప్పుడు లక్ష్మీదేవితో పాటు పుట్టాడు ఆయన, అందుకని లక్ష్మీ సోదరుడు ఆయన. ఆయన చూడగానే లక్ష్మీదేవి ఆహా ఎంతకాలానికి మా సోదరుడు వచ్చాడు అని ప్రేమగా చూస్తూ ఉండిపోయింది. సహజంగా లోకంలో పుట్టింటి వారి మీద ఆ ప్రేమ ఉండడం సహజంట. ఆయన నేను అనలేదు సుమా, దేవీ భాగవతంలో చెప్పారు, స్త్రీలకి పుట్టింటి వారి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. భర్త లక్ష రూపాయలు చీరపెట్టినా ఎప్పుడో పుట్టింటి వాళ్ళు ఒక జాకెట్ పీస్ పెడితే జాకెట్ పీస్ పెట్టారని చెప్పుకోకపోతే వాళ్ళకి పీస్ ఉండదని చమత్కారం చేస్తాడు ఈయన. అది ధర్మం కూడా. ఎందుకని పుట్టింటి వారిని మర్చిపోతే మనం గొప్పవాళ్ళం అవుతాం. అందుకే ఆ ప్రేమతో చూస్తూ ఉంటే విష్ణువు మహాలక్ష్మి అని పిలిచాడు, పలకలేదు ఆవిడ. మళ్ళీ లక్ష్మి అన్నాడు ఆయన. కేవలం రేవంతుని మీద ఉన్న ప్రేమతోటి చూస్తూ పలకలేదు. దాంతో ఆయన కోపం వచ్చింది. పుట్టింటి వారి మీద ప్రేమతో, సోదర ప్రేమతో భర్త పిలిస్తే పలకలేదు గనక నువ్వు గుర్రం అయిపోని శపించేశాడు. అప్పుడు ఆవిడ ఉలిక్కిపడింది. ఇదేమిటి, ఏదో రాకరాక మా సోదరుడు వచ్చాడని అటు చూశాను, ఆ మాత్రానికే శపిస్తావా అంటే లోకశ్రేయస్సు కోసం అలా శపించాలి అన్నట్ట. ఈలోపు రేవంతుడు హడిలిపోయి అనవసరంగా వచ్చి వాళ్ళిద్దరిని విడదీశాను అనుకుని ఇంకా దర్శనం చేసుకోకుండా అటు నుంచి అటే వెళ్ళిపోయాడు. అప్పుడు లక్ష్మీదేవి, నేను మళ్ళీ నీ దగ్గరికి ఎలా వస్తాను, ఆడగుర్రం అయిపోయి నేను ఎక్కడో భూలోకంలో, నువ్వెక్కడో వైకుంఠంలో, నువ్వక్కడా నేనిక్కడా అని ఉంటే ఎలాగా అంటే, అప్పుడు ఆయన నా వల్ల నీకు సంతానం కలగ్గానే నువ్వు తిరిగి వైకుంఠానికి వస్తావు అన్నాడు. సరే, లక్ష్మీదేవి వెంటనే ఆడగుర్రం రూపం ధరించింది. ఆడగుర్రాన్ని సంస్కృతంలో బడబా లేక అశ్వని అంటారు. ఆవిడ బయలుదేరి ఉత్తర కురుభూముల్లో గుర్రం రూపంలో ఎంతో భక్తితో శివుడి కోసం తపస్సు చేసింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి అంటే, నా భర్త నా దగ్గరికి రావాలి, ఆయన వల్ల పిల్లాన్ని కనాలి, కన్నాక నాకు విముక్తి కలుగుతుందిట శాపం నుంచి, అప్పుడు నేను వైకుంఠానికి వెడతాను, దయతో మా ఆయన్ని పిలిపించు అంటే ఆయన చిరునవ్వు నవ్వి, నీ భర్త విష్ణు సకల లోకాలకి అధిపతి, అటువంటి ఆయన గురించి తపస్సు చేయక మధ్యలో నా కోసం ఎందుకు తపస్సు చేసావు అన్నాడు శివుడు. అప్పుడు ఆవిడ చిరునవ్వు నవ్వి, వైకుంఠంలో ఒక రోజున నా భర్త కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నాడు. ఆ సమయంలో నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. స్వామి, లోకమంతా మీకోసం ధ్యానం చేస్తుంటే మీరు ఎవరి కోసం ధ్యానం చేస్తున్నారు అని అడిగాను. అప్పుడు ఆయన, నేనెప్పుడూ కళ్ళు మూసుకుని శివుణ్ణి ధ్యానిస్తాను, శివుడు నన్ను ధ్యానిస్తాడు, మేమిద్దరం ఒకటే. ఆ విషయం తెలియక కొంతమంది మూర్ఖులు శివకేశవ భేదంతో కొట్టుకుపోతూ ఉంటారు. మద్భక్త శంకరద్వేషి మద్వేషి శంకర ప్రియ ద్వావుభౌ నరకం యాతౌ యావచ్చంద్ర దివాకరౌ. నా భక్తుడేమో శివుణ్ణి ద్వేషిస్తున్నాడు, శివభక్తుడు నన్ను ద్వేషిస్తున్నాడు. దాంతో ఆ ఇద్దరూ కూడా సూర్యచంద్రులు ఆకాశములో ఉన్నంతకాలం నరకానికి పోతున్నారు. ఇంకా తర్వాత నరకం ఎక్కడ ఉంటుంది, ప్రళయం వస్తుందని అర్థం అనమాట. అంటే యావత్ జీవితం అసలు సృష్టి ఉన్నంతకాలం నరకానికి పోతారట. ఏది, శివకేశవులిద్దరిని భేదంతో చూసి తిట్టేవాళ్ళు.
అందుకే లోకానికి ఆ సందేశం ఇవ్వడానికి మేమిద్దరం ఒకళ్ళొకళ్ళు ధ్యానం చేసుకుంటూ ఉంటాం అని చెప్పాడు. కాబట్టి నిన్ను పూజిస్తే ఆయన పూజించినట్టే, ఆయన్ని పూజిస్తే నిన్ను పూజించినట్టే. నీకు చెప్పానంటే నువ్వు ఆయన నా దగ్గర పంపుతావు, ఆయన ద్వారా సంతానం కలిగితే నాకు విముక్తి అంటే అప్పుడు ఆయన చిరునవ్వు నవ్వి, ఇది శరత్కాలం, ఆశ్వీజ మాసం, పాడ్యమి ఈ రోజు మొదలయ్యింది. ఈ పాడ్యమి నాడు నేను నీకు ఒక అమ్మవారి ప్రతిమ ఇస్తాను. ఈ ప్రతిమని మందార పుష్పాలతో పూజించు. పాడ్యమి నాడు ఎర్రని మందార పువ్వులతోటి ఎవరు అమ్మవారిని పూజిస్తారో వారికి అనుకున్న కోరికలు తీరుతాయి, భర్తృ సమాగం అవుతుందంటే భర్తతో కలిసి ఉండొచ్చు వాళ్ళు, వాళ్ళకి సకల సౌభాగ్యాలు వస్తాయి అని అమ్మవారి యొక్క ఒక విగ్రహం ఇచ్చి పూజ చేయడానికి మందార పుష్పాలు తానే ఇచ్చాడు. ఈ పుష్పాలతో అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామాలతో భక్తితో లక్ష్మీదేవి అమ్మని పూజించింది ఆనాడు. ఎప్పుడు? శరత్కాలంలో కృతయుగంలో పాడ్యమి నాడు, అంటే దసరాల్లో మొదటి రోజు పూజించింది. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? దసరాల్లో కలశస్థాపన అయ్యాక వెనక కాని కలశానికి వెనుక కాని ముందు కాని అమ్మవారి యొక్క ఒక రూపం పెట్టుకోండి. అది మట్టి అవ్వచ్చు, వెండి అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు, లేదా ఆఖరికి కాగితంతో తయారు చేసిన పటమైనా సరే పెట్టుకోవాలి. ఆ పటానికి ముందు ఓ పళ్ళెం పెట్టాలి. ఆ పళ్ళెంలో అవకాశం ఉన్న వాళ్ళు శ్రీచక్రం పెట్టుకోండి, ఏమీ లేని వాళ్ళు కనీసం పళ్ళెంలో ఎదురుగా అమ్మవారి యొక్క పాదాలు చూసుకుంటూ కుంకుమతో పూజించాలి. ఆ పూజ అయ్యాక అప్పుడు మందార పుష్పాలతో పూజిస్తే చూడండి వాళ్ళకి ఆ ఏటికి ఏడాది అనుకున్న పనులు అవి తీరుతాయి. ఇప్పుడు అమ్మవారు అలాగే మందార పుష్పాలతో పూజ చేయగానే వెంటనే అమ్మవారు ఒక దూతని పంపింది, విష్ణువుని అక్కడికి రప్పించింది. విష్ణువు మొగగుర్రం రూపంలో అమ్మ దగ్గరకు వచ్చాడు. ఈ అశ్వ రూపంలో ఉన్న విష్ణువు అశ్విని రూపంలో ఉన్నటువంటి లక్ష్మీదేవితో సాంగత్యం చేశాడు. అప్పుడు లక్ష్మీదేవి గర్భం ధరించి ఒక కుర్రాన్ని కన్నది. గుర్రమును సంస్కృతంలో హయము అని కూడా అంటారు. హయమునకు హయమునకు పుట్టాడు గనక ఆ పుట్టిన కుర్రాడికి హైహయుడు అని పేరు వచ్చింది. వాడు ఒక్కడైనా ప్రపంచాన్ని జయించాడు, అందుకే ఏకవీరుడు అని పేరు. ఆ ఏకవీరుడు మళ్ళీ ఈ అమ్మవారిని పూజించాడు, ఏకావళి అనేటటువంటి భార్యని పొందాడు, కాలకేతుడనే రాక్షసుని సంహరించాడు. ఆ ఏకవీరుడికి ఏకావళికి పుట్టినటువంటి వాడు కృతవీర్యుడు. ఆ కృతవీర్యుడి కొరకు కార్తవీర్యార్జునుడు అంటే తెలిసిన మీకు? కార్తవీర్యుని వంశం అలా పుట్టింది. అంటే లక్ష్మీదేవికి విష్ణువుకి. లక్ష్మీదేవి అమ్మని పూజించి ఏకవీరుని కన్నది. ఏకవీరుడి వల్ల కృతవీర్యుడు, కృతవీర్యుడి వల్ల కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు అంటే దత్తాత్రేయ భక్తుడు. అంత గొప్ప హైహయ వంశమే స్థాపించబడింది. ఆ అమ్మ అనుగ్రహంతో ఆ వంశం చాలా కాలం పాటు హాయిగా సాగింది. అమ్మని పూజించినంతకాలం వాళ్ళు బాగున్నారు. అమ్మని తిరస్కరించారు మధ్యలో ఆ వంశంలో వాళ్ళు కొంతమంది చివరికి పరశురాముడి చేతిలో చచ్చిపోయారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా పాడ్యమి నాడు మందార పుష్పాలతో పూజించి ఏదో ఒక అన్న నైవేద్యం పెట్టి అవకాశం ఉన్నవాళ్ళు అవేమీ లేకపోతే కొబ్బరికాయ కొట్టండి, రెండు అరటిపళ్ళు పెట్టండి, మందార పుష్పాలతో పూజించండి, సాయంకాలం శనగల నైవేద్యం పెట్టండి. అటువంటి వాళ్ళకి వంశాభివృద్ధి కలుగుతుంది, భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం కలుగుతుంది. ఎప్పుడూ కూడా ఈ కార్యక్రమాలు అయిపోయాక ఆత్మ ప్రదక్షిణ కానీ లేక గుళ్ళో అయితే పీఠం చుట్టూ కానీ ప్రదక్షిణ చేసుకుంటే వాళ్ళు తరిస్తారు. ఈ విధంగా మొదటి రోజున అమ్మవారిని మందార పుష్పాలతో పూజించి ఇప్పుడు నేను చెప్పిన కథ విని భక్తులందరూ కూడా సకల శుభాలు పొందాలి అని అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం.